సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు దేవర సెకండ్ సాంగ్ గురించే చర్చ సాగుతూ ఉంది. ఇక టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ జాన్వీ కపూర్లు జోడీగా ఎలా ఉంటుందో అని అందరూ కూడా అనుకున్నారు. అయితే తాజాగా దేవర నుంచి వదిలిన చుట్టుమల్లె అంటూ సాగే రెండవ పాటతో అందరికీ ఓ క్లారిటీ వచ్చేసింది. ఎన్టీఆర్ జాన్వీ కపూర్ జంట కెమిస్ట్రీ అదిరిపోయిందని ఈ లిరికల్ వీడియో చూస్తే తెలుస్తుంది. ఇక గతంలో సీనియర్ ఎన్టీఆర్ అదేవిధంగా శ్రీదేవి కాంబినేషన్ ఏ రేంజ్లో ఉందో, ఏ రేంజ్లో హిట్ అవుతుందో, ఎన్ని రికార్డులు కొల్లగొట్టాయో ఆ రేంజ్లోనే అంతకు మించేలా ఈ యొక్క జోడీ ఉందని సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క రొమాంటిక్ మెలోడీ సాంగ్ను మాత్రం రామజోగయ్య శాస్త్రి గారు సాహిత్యం అదిరిపోయే రేంజ్లో అందించారు. ఇక అనిరుద్ రవిచందర్ బాణి వినసొంపుగా ఉంది. శిల్పారావు గాత్రం మాత్రం ఓ రేంజ్లో ఉందని చెప్పొచ్చు. ఇక లిరిక్స్ చూస్తే మాత్రం ఓ రేంజ్లో ఉన్నాయని చెప్పొచ్చు. ఇక పల్లవి చుట్టుమల్లె చుట్టేస్తుంది తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు అంటూ సాగే ఈ యొక్క లిరికల్ సాంగ్ మాత్రం ఆద్యాంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. అస్తమానం నీలోకమే నా మయమరపు, చేతనైతే నువ్వే నన్నాపు అంటూ రా నా నిద్ర కులాసా నీ కలలకిచ్చేసా అంటూ ఈ యొక్క లిరిక్స్ మాత్రం రామజోగయ్య శాస్త్రి గారు ప్రాణం పెట్టి రాశారంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే దేవర సెకండ్ సాంగ్ వచ్చిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్లో నిలవడం విశేషమని చెప్పొచ్చు. ఈ యొక్క సాంగ్ మాత్రం శ్రోతలకు ఒక ట్రాన్స్లోకి తీసుకెళ్తుందని చెప్పాలి. శిల్పారావు వోకల్స్, రామజోగయ్య శాస్త్రి మాత్రం అద్భుతంగా ఉంది అంటూ కొనియాడుతూ ఉన్నారు అభిమానులు. అయితే చుట్టుమల్లె సాంగ్ ఏమో స్లోగా, అదేవిధంగా ఫియర్ సాంగ్ మాత్రం ఎక్స్ట్రీమ్ ఫాస్ట్ బీట్గా సాగిపోతుందంటూ దేవరా మాత్రం రక్తపాతంతో సముద్రపు తీరాన మాత్రం ఏ రేంజ్లో ఉంటుందో ఊహించేసుకుంటూ ఉన్నారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఈ యొక్క సాంగ్లో ఓ రేంజ్లో చూపెట్టారని, అదేవిధంగా చాలా అద్భుతంగా, అదేవిధంగా చాలా స్టైలిష్గా కనిపించారంటూ సోషల్ మీడియాలో అభిమానులు పొగడ్తలతో వర్షం కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ సాంగ్ వచ్చిన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ను ఊచకోత కోస్తూ ఎన్నో రికార్డులను నెలకొల్పడం జరిగింది. ఇక వచ్చిన కొద్ది క్షణాల్లోనే గంటలోనే దాదాపుగా 10 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకోవడమే కాకుండా ఇప్పుడు దాదాపుగా 20 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకుని యూట్యూబ్ ట్రెండింగ్లో కొనసాగుతూ ఉంది ఈ యొక్క.